లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవయవ వచనం. నా మాటలు వాటి కాలమందు నెరవేరును. ఈ విషయాలు నీ కళ్ళెదుట జరుగుతాయి. ఎదురు చూసిన మనస నువ్వు కోరుకున్నవి, ఆశతో అంటిపెట్టుకుని కనిపెట్టినవి జరుగుతాయని దేవుడే మాట ఇచ్చినవి మనసుకు తెలుసు. సందేహం వలదని మాట ఇస్తే చాలు, జరిగినట్టే అవి. అలసిన మనస విశ్రమించు దేవుని ఒడిలో, ఆయన రెక్కల నీడలో హాయిగా పవళించు. ఎదురు చూసే కళ్ళు దేవుణ్ణే చూడాలి. నీ భారాన్ని ఆయన మీద వేస్తే నీకు ఆనందమే మిగిలేది. వేసారిన మనస ప్రార్థించు, సంతోషించు. రోజంతా మబ్బు కమ్మి వాన కురిసి వేధించిన సంజె పొద్దు వాలేసరికి గుడిగంటలు మోగుతాయి. అనుమానపు పొగమంచు రాత్రిపై తెరకప్పితే మినుకుమనే తారల్ని చూపుతుంది విశ్వాసం. నమ్మిన మనసా దేవుడు చెప్పాడు నీకు. విశ్వాసం, నిరీక్షణ లేచి రెక్కలు దులుపుకొని పసిడి కిరణాల రవి వైపు రివ్వున ఎగిరిపోని. గులాబీ ఉదయపు ద్వారాలు పిలిచినాయి. రాత్రిలో కనబడని సంతోషాలు కనబడినాయి. దారులన్నీ మూసుకుపోయినా మనకి వచ్చిన వాగ్దానాలు నెరవేరేదాకా ఎదురు చూడాలి. దేవుని వాగ్దానాలు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి గనక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవయవ వచనం.